ఎర్రబాలెం నుంచి వచ్చాం, మంగళగిరి పక్కన ఎర్రబాలెం నుంచి వచ్చాము.
అమ్మవారు ఎలా దర్శనం భాగ్యం అయింది?
చాలా మంచిగా జరిగింది.
క్యూ లైన్ లో మీరు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా?
ఏమీ లేదు, మంచిగా జరిగింది.
అధికారులు తీసుకునే నిర్ణయాలు కానీ చర్యలు కానీ ఎలా ఉన్నాయి?
అన్ని బాగున్నాయి.
వసతులు ఎలా ఉన్నాయి?
అన్ని మా వాటర్ ఇచ్చారు, పాలు ఇచ్చారు, మంచిగా జరిగింది. 10 minutes లో కల్లా బయటకు వచ్చేసాము.
మీ పేరేం పేరమ్మా?
నా పేరు ఉమారాణి అండి, కే ఉమారాణి.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
ఎర్రబాలెం నుంచి వచ్చామండి. మంగళగిరి.
అమ్మవారి దర్శనం ఎలా వెళ్ళింది?
బ్రహ్మాండంగా అయిందండి.
క్యూ లైన్ లో ఏదైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా?
ఏమీ లేదండి, పాలు ఇచ్చారు, వాటర్ ఇచ్చారు, బాగుండయండి, చాలా బాగుంది,
వసతులన్నీ బాగున్నాయంటారా? ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి అన్ని కూడా వసతులు బాగున్నాయంటారా?
అంతా బాగుందండి. భవానీ తల్లి బాగా కనపడింది.
మంచిదమ్మా. అమ్మా, మీ పేరేం పేరమ్మా?
చూసాగండి లావణ్య మద్దాల లావణ్య, కాకినాడ.
ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా? మీకు అమ్మవారి దర్శనం ఎలా, దర్శన భాగ్యం ఎలా అయిందమ్మా?
అమ్మవారిని చూసాం కానీ అలా చెయ్యట్టు లాగటం బాగోలేదు.
అంటే
తోసేస్తున్నారండి ఇప్పుడు.
చెయ్యి ఇలా పెట్టుకుని లాగేయటం కరెక్ట్ కదా కదా.
భక్తులు ఎక్కువ, అంటే మీకు సక్రమంగా దర్శనం కలగలేదంటారా?
లేదు లేదు, అదొకటిని అలాగ మగోళ్ళు ఆడోళ్ళు చెయ్యటం అలా లాగటం కరెక్ట్ కూడా కాదు.
అక్కడ కౌంటర్ దగ్గర ఆడోళ్ళు మగోళ్ళు, ఆడోళ్ళు ఆడోళ్ళు మగోళ్ళు మగోళ్ళు చేస్తే పర్లేదు కానీ మగోళ్ళు ఆడోళ్ళు ఆడోళ్ళు మగోళ్ళు ఆగితే ఇబ్బంది కదండి.
దేవుడి దగ్గర అలా చెయ్యట్టు లాగటం కూడా కరెక్ట్ కాదు. అలా లాగటం కరెక్ట్ కూడా కాదు.
మీ పేరేం పేరమ్మా?
కంచడపు శివకుమారి, విజయవాడేనండి.
ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా? అమ్మవారి దర్శనం ఎలా అయింది?
బాగా జరిగింది, ఏం కలగలేదండి, ఏం ఇబ్బంది లేదు.
మీకేమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా?
బాగా.
భవాని, మీ పేరేం పేరు?
జయరాం, విజయవాడ లోకల్.
ఎక్కడి నుంచి వచ్చారు? అమ్మవారి దర్శనం బాగైందా?
అయింది, బాగానే ఉన్నాయి.
క్యూ లైన్లో వసతులు ఎలా ఉన్నాయి? ప్రభుత్వం చర్యలు బాగా తీసుకుంటుందంటారా?
భోజనాల దగ్గర కూడా బాగానే ఉన్నాయి. దర్శనం దగ్గర కొంచెం హడావుడి చేస్తున్నారు.
సుబ్రహ్మణ్యం, ఒంగోలు.
ఎక్కడి నుంచి వస్తున్నారు? మీరు ఏ దర్శనానికి వెళ్ళారు?
300 రూపాయల టికెట్.
ఎలా అయింది దర్శన భాగ్యం?
డిఫరెన్స్ ఇన్ 300 రూపాయల టికెట్ ఫ్రీ దర్శనం డిఫరెన్స్. ఫ్రీ దర్శనమే ఎర్లీగా వెళ్ళిపోతూ ఉంది. 300 రూపాయల టికెట్ తీసుకున్నా కూడా ఉపయోగకరంగా ఏం కనపడలేదు. త్వరగా వెళ్దామని తీసుకున్నాం మేము. అది కూడా
మీకు ఏమనిపించింది ఆ దర్శనానికి వెళ్ళినప్పుడు? 300 రూపాయల దర్శనానికి వెళ్ళినప్పుడు
దర్శనము బాగా లేట్ అవుతుంది. 300 రూపాయల టికెట్ కూడా ఉపయోగం లేకుండా పోతుంది దర్శనం.
సాధారణ భక్తుల దర్శనం అనిపించింది.
ఇంకా సాధారణ భక్తుల దర్శనం బాగానే అయింది, కాకపోతే డిఫరెన్స్ ఏం కనిపించడం లేదు. కొంచెం
డిఫరెన్స్ అంటే ఏమని కోరుకుంటున్నారు? ఏ విధంగా డిఫరెన్స్ కోరుకుంటున్నారు?
మేము 300 రూపాయల టికెట్ తీసుకుంది కొద్దిగా ఎర్లీగా వెళ్ళిపోదామని, పని మీద వచ్చి కొద్దిగా ఎర్లీగా వెళ్ళిపోదామని చూసాము. ఏం డిఫరెన్స్ కనపడలేదు. 5 అవర్స్ దర్శనం పడుతుంది. బాగా
దీనిపైన మీరు ఏ విధమైన చేంజ్ అయినా కోరుకుంటున్నారా?
చర్యలు ఏం లేదు. టికెట్ కట్టాం కాబట్టి కొంచెం త్వరగా దర్శనం కావటం కోరుకుంటున్నాను.
మీ పేరేం పేరు భవాని?
శైలజ లక్ష్మి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది విజయవాడే.
అమ్మవారి దర్శనం ఎలా అయింది?
బాగుంది. ఈ రోజు ఇంకా రష్ ఉంటది అనుకున్నాం, ఎందుకంటే 10-11 ఇయర్స్ కి కాత్యాయని దేవి అవతారం వచ్చిందంట కదా. కానీ 2.5 అవర్స్ లోనే ఫినిష్ అయిపోయింది నాకు.
దర్శనం బాగైందంటారా?
ఆ దర్శనం బాగా అయింది,
క్యూ లైన్లో వసతులు ఎలా ఉన్నాయి?
అన్ని బాగానే ఉన్నాయి. వాటర్ ఇస్తున్నారు, అన్ని బాగానే ఉన్నాయి.
మీ పేరేం పేరు భవాని?
మాధవి అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడే రాజరాజపేట.
అమ్మవారి దర్శన భాగ్యం ఎలా అయింది?
బాగా జరిగిందండి.
క్యూ లైన్లో ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
అన్నీ బాగానే ఉన్నాయండి.
బాగా పెట్టారు. లైన్లో లైన్ సిస్టమ్ అంతా బాగుంది. ఇదివరకు లాగా బాగా ఎక్కువ జనం కాకుండా, అదే ఈ పెద్ద లైన్ కాకుండా చుట్టూరు తిరిగి రాకుండా బాగుంది లైన్. అది చక్కగా ఉంది ఈ సంవత్సరం.
ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి వసతులు ఎలా ఉన్నాయమ్మా?
అన్ని బాగున్నాయండి.